ఉన్నత స్థానములో మమ్మును నిలుపుటకు నీ స్థానము విడచి దిగి వచ్చిన యేసు.
Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. నిత్య జీవము ఎవరు పొందుకుంటారు? ఒకటి, నీతిమంతులు నిత్య జీవాన్ని పొందుకుంటారని మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఈరోజు మరొక విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. ఎవరు నిత్య జీవాన్ని పొందుకుంటారు? లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వచనాల వరకు మనం చూసినట్లయితే పేతురు యేసుక్రీస్తు ప్రభువారిని ఇలా ప్రశ్నిస్తున్నాడు. పేతురు, ఇదిగో మేము మాకు కలిగినవి విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమనగా, ఆయన దేవుని రాజ్యము నిమిత్తము ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడెవడును ఇహమందు చాలా రెట్లును పరమందు నిత్యజీవమును పొందకపోడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు పేతురు అడిగిన ప్రశ్న మనం విన్నాం కదా. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనంలో పేతురు అంటున్నాడు, అయ్యా మేము సమస్తాన్ని విడిచిపెట్టాం కదా, నిన్ను వెంబడిస్తున్నాం కదా, మాకేంటి లాభం, మేమేం పొందుకుంటాం అని పేతురు యేసుప్రభువారిని అడిగారు. అప్పుడు యేసుప్రభువారు అతనికి ఇస్తున్న సమాధానం ఏమిటంటే, దేవుని రాజ్యము నిమిత్తము ఇంటినైనా భార్యనైనా అన్నదమ్ములనైనా తల్లిదండ్రులనైనా పిల్లలనైనా విడిచిపెట్టిన వాడెవడును ఇహమందు చాలా రెట్లు పరమందు నిత్యజీవమును పొందకపోడని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని యేసుప్రభువారు మాట్లాడుతున్నారు. రెండవది, ఎవరు నిత్యజీవాన్ని పొందుకుంటారు? ఎవరు నిత్యజీవాన్ని పొందుకుంటారంటే దేవుని రాజ్యము నిమిత్తము సమస్తాన్ని విడిచిపెట్టిన వారు, క్రీస్తు నిమిత్తము సమస్తమును విడిచిపెట్టిన వారే నిత్యజీవాన్ని పొందుకుంటారు. అపోస్తలుడైన పౌలు గురించి బైబిల్ గ్రంథంలో మనం చదివినట్లయితే అతని గురించి బైబిల్ ఇలా చెబుతుంది, అతడు సమస్తమును పెంటతో సమానముగా ఎంచాడు, సమస్తము నష్టముగా చేసుకున్నాడు. ఎవరి నిమిత్తం? క్రీస్తు నిమిత్తం. నా ప్రియ సహోదరి సహోదరులారా, పేతురు అడిగాడు, అయ్యా మేము సమస్తాన్ని విడిచిపెట్టాం కదా, మా భూములను విడిచిపెట్టాం, మా వృత్తిని విడిచిపెట్టాం, మాకున్న ఆస్తిపాస్తులను విడిచిపెట్టాం, మాకున్న సమస్తాన్ని విడిచిపెట్టాం కదా, మరి మేమేం పొందుకుంటాం అని అడిగితే యేసుప్రభువారు అతను చెబుతున్న మాట ఏంటి తెలుసా? ఈ భూలోకంలో నూరంతలుగా మీరు కోల్పోయింది పొందుకుంటారు. ప్రియులరా, తల్లిదండ్రులు మనం కోల్పోయామా? అనేక మంది తల్లిదండ్రులను ఆత్మీయులను దేవుడు మనకిస్తాడు. అక్క చెల్లెళ్ళను కోల్పోయామా? అన్నదమ్ములు కోల్పోయామా? సంఘములో ఉన్నవారి ఆత్మీయులు మన అక్క చెల్లి, మన తమ్ముడు, అన్నయ్య.
క్రీస్తు నిమిత్తము భూములు కోల్పోయారా? దేవుడు మీకు రెట్టింపు భూములను ఇస్తాడు. ఆరోగ్యాన్ని కోల్పోయారా? రెట్టింపు ఆరోగ్యాన్ని ఇస్తారు. ఆస్తిపాస్తులను కోల్పోయారా? రెట్టింపు ఆస్తిపాస్తులను ఇస్తారు. పేరు ప్రఖ్యాతలను కోల్పోయారా? ఎక్కడ మీరు అవమానపరచబడ్డారో అక్కడ దేవుడు మీ తలను పైకెత్తేవాడుగా ఉన్నాడు. ఈ భూలోకంలో దేవుని ఆశీర్వాదం మాత్రమే కాదండి, పరమందు కూడా దేవుడు మీకు నిత్య జీవాన్ని ఇస్తాడు. హల్లెలూయా. ప్రియులారా, క్రీస్తు నిమిత్తము మనం సమస్తాన్ని త్యాగము చేసేవారిగా, క్రీస్తు నిమిత్తము సమస్తాన్ని ప్రక్కన పెట్టేవారముగా, క్రీస్తు నిమిత్తము మనము మన జీవితాలను ఆయనకు సమర్పించుకునేవారుగా, సజీవ యాగముగా మనం ఆయనకు సమర్పించేవారిగా ఉండాలి. చాలామంది పేరుకు క్రైస్తులుగా పిలువబడుతున్నారు, కానీ క్రీస్తు నిమిత్తము చిన్నది త్యాగం చేయాలంటే వారు భయపడిపోతున్నారు. ఉద్యోగం త్యాగం చేయాలంటే, వారికి వ్యాపారం త్యాగం చేయాలంటే, వారికున్న పరిస్థితులు త్యాగం చేయాలంటే వారు కంగారు పడిపోతున్నారు. ఈరోజు దైవజనుడిగా నేను చెప్తున్నాను, నీవు దేన్ని కోల్పోయినా ప్రభు నిమిత్తం దేవుడు దాని రెట్టింపును అనుగ్రహిస్తారు. దైవజనులు బిషప్ తండ్రి గారు ఎలీషా రాజయ్య గారు, వారి తండ్రి గారు ఎలీషా రాజయ్య గారు వెంకట్రావుగా ఉన్నప్పుడు లోకంలో ఎంతగానో భయంకరంగా జీవించారు. పాపములో జీవించారు. వ్యభిచారము, త్రాగుడు, దొంగతనాలు, కొట్లాటలు, ఎన్నో దేవునికి విరుద్ధమైన కార్యాలు ఆయన జీవితంలో ఉన్నాయి. అప్పుడు వాళ్ళ నాన్నగారంట డబ్బులిచ్చి మరీ ప్రోత్సహించేవారంట. నానా, నేను యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించాను అని చెప్పినప్పుడు, నువ్వు యేసు ప్రభుని విడిచిపెడితే నా ఇంట్లోకి రా, లేకపోతే ఇంట్లోంచి బయటికి వెళ్ళు, నా ఆస్తిలో చిల్లుగా అవ్వగూడేవని అన్నారంట. ఆయన తండ్రి విడిచిపెట్టారేమో కానీ పరమ తండ్రి ఆయన విడిచిపెట్టలేదు. ఆయన కన్న తండ్రి విడిచిపెట్టారు, కానీ ఆయన సృజించిన పరమ తండ్రిని దేవుడు ఆయన విడిచిపెట్టలేదు. అంతకంటే నూరంతలుగా దేవుడు దైవజనులకిచ్చి వారి బిడ్డలను ఆశీర్వదించి బహుబలంగా దేవుడు వారిని వాడుకుంటున్నారు. కాబట్టి క్రీస్తు నిమిత్తము మన సమస్తాన్ని పెంటతో ఎంచుకుందాం. క్రీస్తు నిమిత్తము సమస్తాన్ని నష్టముగా ఎంచుకుందాం. క్రీస్తు నిమిత్తము సమస్తాన్ని విడిచిపెడదాం. క్రీస్తు నిమిత్తము ఏదైతే మీరు కోల్పోయారో దానిని బట్టి దేవుడు మీకు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. ఈ భూలోకములో ఆశీర్వాదం, పరమందు నిత్య జీవం దేవుడు మీకు అనుగ్రహించునుగాక. God bless you.